Hello guys, welcome back to another brand video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో రాబోయే అప్కమింగ్ ఫ్లిప్కార్ట్ బీబీడీ సేల్లో బ్రహ్మాండమైన ఆఫర్ మొబైల్లోకి అయితే వస్తుందన్నమాట. ఆ యొక్క మొబైల్ మోటో నుంచి మోటో ఎడ్జ్ 50 ప్రో. మీ యొక్క బడ్జెట్ ఒకవేళ 25 నుంచి 30 వేల కేటగిరీలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ చాలా హైలైట్గా అయితే ఉండబోతుంది. యాక్చువల్గా అయితే మనకు లాంచ్ చేసినప్పుడు 8 GB 256 GB 31,999కి, 12 GB 256 GB 35,999 రూపీస్కి అయితే లాంచ్ చేశారు. ఒకవేళ 8 GB RAM variant తీసుకుంటే మీకు బాక్స్లో 68 watt fast charging support ఉంటుంది. 12 GB RAM తీసుకుంటే 125 watts charging support అయితే ఉంటుంది. ఇది ఎందుకు ఇలా అంటే నాకు కూడా తెలియదు, వాళ్ళు లాంచ్ చేసింది అదే రకంగా అయితే లాంచ్ చేశారు. ఇంతేకాక ఫ్లిప్కార్ట్ బీబీడీ సేల్లో కేవలం అంటే కేవలం 24,999 రూపీస్కి 8 GB 256 GB variant అయితే వస్తుందన్నమాట. ఇది ఏ రకంగా చెప్తున్నా అంటే ఖచ్చితంగా మనం కొంచెం ప్రెడిక్ట్ చేసి కొంచెం రీసెర్చ్ చేసి ఈ యొక్క మొబైల్ ఆఫర్ గురించి చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా ఇదే మొబైల్ పిక్ చేయడానికి రీజన్ ఏంటి, అక్కడ మనకు OnePlus Nord 4 ఉంది, ఇంకా చాలా మొబైల్స్ ఉన్నాయి కదా అని మీరైతే అనుకోవచ్చు. కాకపోతే ఎవరు ఏమైనప్పటికీ ఇక్కడ మనకు మోటో ఎడ్జ్ 50 ప్రో మాత్రం మనకు చాలా హైలైట్ ఫోన్ అయితే అవుతుంది. ఎందుకంటే దీంట్లో మీకు IP68 water rating ఉంటుంది, వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ ఉంటుంది, NFC ఉంటుంది, UFS 3.1 storage type ఉంటుంది, అలాగే 3x optical Zoom support ఉంటుంది, 125 watt fast charging support అయితే ఉంటుంది. ఇది మనకు 30,000 25,000 సెగ్మెంట్లో ఏ ఒక్కరు 125 watt fast charging support అయితే ఇవ్వలేదు. బట్ మోటో ఎడ్జ్ 50 ప్రో అదైతే మీకు చేసి చూపించింది. అంతేకాక దీని యొక్క డిజైన్ విషయానికి వచ్చినా మనకు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది మనకు బ్యాక్ సైడ్ ట్రిపుల్ కెమెరా సెటప్ తో, ఫ్రంట్ సైడ్ పంచ్ హోల్ కెమెరాతో, అలాగే కర్వ్డ్ డిస్ప్లేతో యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. బ్యాక్ సైడ్ మీకు కంప్లీట్ గా ఏదైతే ఈ యొక్క ఫినిషింగ్ ఉందో కంప్లీట్ గా round edges at the same time మనకు మ్యాట్ ఫినిష్ తో రావడం అయితే జరిగింది. మొబైల్ కూడా చాలా గ్రిప్ గా ఉంటుంది, కింద జారి పడుతుందన్న అవకాశం మనకు 1% కూడా లేదు. డెఫినెట్లీ మొబైల్ గ్రిప్ పరంగా కూడా ఈ యొక్క మొబైల్ చాలా బాగా అయితే ఉంటుంది. మరి మనం దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే ఫస్ట్ గా దీంట్లో one of the main highlight దీని యొక్క కెమెరా అనే చెప్పాలి. ఎందుకంటే ఈసారి మాత్రం దీంట్లో TX వరకు ఆప్టికల్ జూమ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ గా మనకు బ్యాక్ సైడ్ కెమెరా విషయానికి వచ్చి తర్వాత ఫ్రంట్ సైడ్ కెమెరా విషయానికి వద్దాం. బ్యాక్ సైడ్ మీకు 50+13+10 కెమెరా అయితే ఇచ్చారు. 50 megapixel main camera, Sony IMX sensor అయితే ఇచ్చారు. ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ ఉంటుంది. 13 megapixel ultra wide angle lens కోసం, 10 megapixel telephoto lens కోసం అప్ టు 3x వరకు ఆప్టికల్ జూమ్ క్యాపబిలిటీ అయితే ఉంటుంది. 4K 30 60 frames వరకు వీడియో రికార్డింగ్ అయితే చేయొచ్చు. ఫ్రంట్ సైడ్ కూడా 50 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే ఇచ్చారు. కెమెరా విషయంలో మాత్రం ఈ యొక్క మొబైల్ మీకు ఎక్స్ట్రీమ్లీ హైలైట్ అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇది one of the major highlight దీంట్లో దీని యొక్క ప్రాసెసర్. దీంట్లో చూసినట్టయితే లిటరల్లీ Snapdragon 7 Gen 3 processor అయితే ఇచ్చారు. ఇది మరీ అంత హై కాదు, అలాగని చెప్పేసి మరీ అంత లోగా కాదు. ఈ యొక్క 25-30K బడ్జెట్లో ఇది మనకు చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు editing so and so stuff multi tasking చేసే వాళ్ళు కూడా ఈ యొక్క మొబైల్ చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో మరొక మెయిన్ హైలైట్ దీని యొక్క బ్యాటరీ, దీని యొక్క ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అనే చెప్పాలి. దీంట్లో మీకు literally 4500 milliampere battery with 125 hours charging support, అది కూడా మీకు బాక్స్లో ఉండటం అయితే జరుగుతుంది. అంతేకాక 50 watts wireless charging వరకు సపోర్ట్ అయితే చేస్తుంది. అండ్ రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ కూడా మీకు అప్ టు 10 అవర్స్ వరకు రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే ఇస్తుంది. అండ్ ఆ తర్వాత దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే 6.7 ఇంచ్ వచ్చిన 1.5K POLED LTPS display అయితే ఇచ్చారు. అది కూడా మీకు curve display, 144 Hz refresh rate, up to 2000 nits peak brightness. మీకు ఎండలో అయినా సరే విజిబిలిటీ డిస్ప్లే అయితే చాలా బ్రైట్ గా ఉంటుంది. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో మొబైల్ అయితే వస్తుంది.
ఇది కేవలం అంటే కేవలం మీకు 8.1 mm mobile thickness అయితే ఉంటుంది. 198 grams mobile weight అయితే ఉంటుంది. ఓవరాల్గా ఏ రకంగా చూసినా 25Kలో ఈ యొక్క మొబైల్ ఆఫర్లోకి వస్తుంది కాబట్టి దీనికంటే మించిపోయిన తోపు మొబైల్ అక్కడ వేరేదైతే ఏది లేదు. ఖచ్చితంగా ఇదే అయితే తీసుకోండి. ఈ యొక్క మొబైల్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. అంతేకాక ఈ యొక్క మొబైల్ పైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అక్కడ నుంచి మీకు మాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇదనమాట. Anyhow, thanks for watching, stay good and bye bye for now.